ఓం ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్ బంధువులారా, ఈరోజు శ్రీ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా వారందరి శ్రేయోభిలాషులు మనసులో ఏం చేసి ప్రార్థన మీరు మనసు నమస్కారం చేసుకోండి. ఓం గణానాం త్వా గణపతి
గణపతిం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోదిరి శ్రీధరం శ్రీమన్మహాగణాధిపతయే నమః. ప్రణోద్యై నమః.
ఓం
బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఓం షన్నో మిత్రస్య
వరుణః షన్నో భవత్పర్యమా
షన్న ఇంద్రో బృహస్పతిః
షన్నో విష్ణురుక్రమః.
నమో బ్రహ్మణే నమస్తే వాయుః
త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి అవత్వం
తన్మామవతు
తద్వక్తారమవతు అవత్వం మాం అవతు వక్తారం.
అవతు మాం
ఓం శాంతి శాంతి శాంతి.
భద్రం కర్ణే విశృణుయామ దేవాః
భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః
స్థిరైరంగైః తుష్టువాగుంసస్తనూభిః
వైదం యదాయుః
స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః
స్వస్తి నః పూషా విశ్వవేదాః
స్వస్తి నస్తాక్షో అరిష్టనేమిః
స్వస్తి నో బృహస్పతిర్దధాతు.
సంయోరావృణీమహే
గాతుం యజ్ఞాయ
గాతుం యజ్ఞపతయే
దైవీ స్వస్తిరస్తు నః.
స్వస్తిర్మానుషేభ్యః
ఊర్ధ్వం జగాత్ భేషజం
అస్తు ద్విపదే.
సంచతుష్పదే.
ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి.
أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن واتقوا الله إن الله خبير بما تعملون. ولا تكونوا كالذين نسوا الله فأنساهم أنفسهم أولئك هم الفاسقون. لا يستوي أصحاب النار وأصحاب الجنة، أصحاب الجنة هم الفائزون. لا إله إلا هو عالم الغيب والشهادة هو الرحمن الرحيم. هو الله الذي لا إله إلا هو الملك القدوس ملك القدوس السلام المؤمن المهيمن العزيز الجبار المتكبر. سبحان الله عما يشركون. هو الله الخالق البارئ المصور له الأسماء الحسنى يسبح له ما في السماوات والأرض وهو
పరిశుద్ధ గ్రంథముల నుంచి ఒక చిన్న మాట చూసుకొని ముందుకు వెళ్దాము. కీర్తనల గ్రంథము తొంభైవ అధ్యాయము మొదటి నుంచి పది వచనాలు మనము ఒకసారి గమనించినట్లయితే, దేవాతి దేవుడు నరులందరి కొరకు రాసి ఇచ్చిన మాట, ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే. పర్వతములు పుట్టక మునుపు భూమికి భూమిని లోకమును నీవు పుట్టింపక మునుపు యుగ యుగములకు నీవే దేవుడవు. నీవు మనుషులకు మట్టికి మార్చుచున్నావు, నరులారా తిరిగి రండని నీవు సెలవిచ్చుచున్నావు. నీ దృష్టికి వెయ్యి సంవత్సరములు గతించినను నిన్నటి వలెనే ఉన్నవి, రాత్రి అందలి ఒక జాము వలెనున్నవి. వరద చేత నైనట్టు నీవు వారిని పారగొట్టి వేయగా వారు నిద్రింతురు. పొద్దున వారు వచ్చి వారు పచ్చిగడ్డి వలె చిగురించెదరు. పొద్దున అది మొలిచి చిగురించును, సాయంకాలమున అది కోయబడి వాడబారును. నీ కోపం వలన మేము క్షీణించుచున్నాము, నీ ఉగ్రతని బట్టి దీవించి ఆశీర్వదించునుగాక.
తదుపరి మొదటి దశ సంఘానికి అదేవిధంగా మరి దేవుడు చెప్పిన కొన్ని మాటలు. సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండా నిమిత్తము నిద్రించిన వారిని గూర్చి మీరు తెలియకుండా మాకు ఇష్టం లేదు. యేసు మృతి పొంది తిరిగి లేచునని మమ్మల్ని నమ్మిన యెడల అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారు దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకుని వచ్చును. మేము ప్రభువు మాటను బట్టి మీతో చెప్పినది ఏమనగా, ప్రభువు రాకడ వరకు సజీవులమై నిలిచిండు మనము నిద్రించిన వారికంటే ముందుగా ఆయన సన్నిధి చేరము. ఆర్భాటముతోను ప్రధాన దూత శబ్దముతోను దేవుని బోరతోను పరలోకము నుండి ప్రభువు దిగివచ్చును. క్రీస్తు నుండి మృతులైన వారు మొదట లేతురు. ఆ మీదట సజీవులమై నిలిచిండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడును. కాగా మనము సదాకాలము ప్రభుతో కూడా ఉందుము. కాబట్టి మీరు ఈ మాటల చేత ఒకరినొకరు ఆదరించుకొనుడి. ప్రభు మాటలు దీవించుగాక.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈ ఉదయకాలమందు ప్రత్యేకంగా మరి ఆ Nara Lokesh గారిని బట్టి వందనాలు చెల్లిస్తున్నాను. ముఖ్యంగా మరి శ్రీ శ్రీ గౌరవనీయులైనటువంటి మరి నందమూరి తారక రామారావు గారి యొక్క వర్ధంతిని జ్ఞాపకం చేసుకుంటూ దేవుని యొక్క వాక్యంలో చదవబడినటువంటి మాటను జ్ఞాపకం చేస్తున్నాం. మరి మా ప్రియులు మరి చంద్రబాబు నాయుడు గారిని బట్టి, వారి కుటుంబాన్ని బట్టి, అదే రీతిగా మరి Balakrishna గారిని బట్టి, వారి కుటుంబము మరి వారిని బట్టి, మరి ముఖ్యంగా దైవ మరి దేవుని బిడ్డ అయినటువంటి ఎన్టీ రామారావు గారి యొక్క కుటుంబం, మరి వారి యొక్క కుమారులు, కోడళ్ళు, మరి మన మరి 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 కూతురు కుమారులు, కుమార్తెలు, అదే రీతిగా అల్లుళ్ళు, కుటుంబ సభ్యులందరినీ వారి మనవలు మనవరాలను ప్రభు యేసుక్రీస్తు వారు ఆశీర్వదించును గాక. ప్రత్యేకంగా నా ఉదయకాలం ముందు మాట ఏమిటంటే, దేవుని యొక్క వాక్యంలో తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే అని దేవుని యొక్క వాక్యం తెలియజేస్తుంది. దేవుని బిడ్డలారా, మనమందరం దేవుని బిడ్డలము. ఒకటి సత్యం ఏమిటంటే ఈ లోకం ఎవరికి శాశ్వతం కాదు. దేవుని యొక్క వాక్యం పరిశుద్ధ గ్రంథం చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, తరతరములకు మన నివాస స్థలము పరలోకమే. ఎవరైనా ఎటువంటి వారైనా ఎక్కడైనా నిత్యము మనం స్వర్గంలో ఉండాలని ఇష్టపడతాం. దేవుని యొక్క వాక్యం చెప్తున్నటువంటి మాట ప్రకారంగా ఈ దినములో ఈ లోకంలో జీవించేది డెబ్బై సంవత్సరములు, అధిక బలం ఉండేది అరవై సంవత్సరాలు. అయినను వాటి వైభవం రామారావు గారిని జ్ఞాపకం చేసుకుంటూ మరి దేవుని యొక్క వాక్యం చెప్తుంది సామెతల గ్రంథం పదధ్యాయం ఏడవ వచనంలో, నీతిమంతులను జ్ఞాపకం చేసుకునుట ఆశీర్వాదకరము. ఈ దినమందు వారిని జ్ఞాపకం చేసుకోవటం మనందరికీ దీవెన, అటు దీవెన తరతరములు మనందరికీ ఉండును గాక. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.
ప్రార్థన చేస్తున్నాం. సకలాశీర్వాదములకు కారణభూతుడా, మృత్యుంజయుడా, మరణమును గెలిచి తిరిగి లేచినటువంటి పరిశుద్ధుడా యేసయ్యా, నీకు వందనాలు స్తోత్రములు మా ప్రభువా. మరి మా ప్రియులు నందమూరి తారక రామారావు గారిని ప్రభు ఈ ఉదయ కాలములో జ్ఞాపకం చేసుకోవటానికి నీ కృపను దయచేసినటువంటి విధానము కొరకై వందనాలు ప్రభువా. మా ప్రియులు అయ్యా నీ స్తోత్రములు. అయా నారా చంద్రబాబు నాయుడు గారి కుమారుడు ప్రభువా Nara Lokesh గారు మా మధ్యలో ఉండటం ప్రభు నీ స్తోత్రములు. వారి నాయకత్వంలో ప్రభు ప్రజలందరూ కూడా సంతోషముతో ఆనందంతో ఉండటం మేము గ్రహిస్తున్నాం. అటువంటి పరిపాలన వారికి ఇచ్చినందుకు వందనాలు స్తోత్రములు నాయన. అయా నేనే పునరుద్ధానమును, నేనే జీవమును అని చెప్పి ప్రభు నీ స్తోత్రములు ప్రభు. అంతేకాదు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా యందు విశ్వాసముంచువాడు ఎన్నటికి చనిపోడు, చనిపోయినను మరలా తిరిగి బ్రతుకును అని లేఖనములు సెలవిస్తున్నాయి ప్రభు.
అయా నీకు వందనాలు. నీతిమంతుడైనటువంటి నీతిమంతులను జ్ఞాపకము చేసుకునుట ఆశీర్వాదకరమని అయా నువ్వు సెలవిచ్చావు. అయా నందమూరి తారక రామారావు గారిని మేము జ్ఞాపకము చేసుకుంటున్నాం. అయా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క బిడ్డను బట్టి కూడా దీవించి ఆశీర్వదించండి. నీ కృప నీ కాపుదల దయచేయమని ప్రార్థన చేయించున్నాం. ప్రభా నీకే వందనాలు, స్తోత్రములు ప్రభా. నారా చంద్రబాబు నాయుడు గారు, Nara Lokesh గారి నాయకత్వములో ప్రభా ఇదిగో నీ స్తోత్రములు ప్రభా. అయా వారి నాయకత్వమును, వారు చేయించినటువంటి పరిపాలన దీవించి ఆశీర్వదించి మంచి జ్ఞానమును వారికి ఇచ్చి అయా నీ కాపుదల దయచేయమని ప్రార్థన ప్రార్థన చేయించున్నాం. ప్రభా నీకు వందనాలు. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క బిడ్డ మీద కూడా నీ హస్తము నుంచి నీ కాపుదల దయచేసి అయా నీ రాకడ అంతం వరకు కూడా మేము సజీవులముగా ఉన్నప్పుడు అయా నీ యందు అయా నమ్మికతో రక్షణ కలిగి ముందుకు సాగిపోయే కృపను దయచేయమని అందరినీ నీ చేతులకు అప్పగించుకుంటూ సమస్త మహిమ ఘనత ప్రభావములు మీకే అర్పించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామములు అడిగి వేడుకొని ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్.
ఇప్పుడు మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాన్ని అదే రీతిగా వారి కుటుంబ సభ్యులకును, అలాగే నందమూరి కుటుంబ సభ్యులకును, ఇప్పుడును ఎల్లప్పుడూ టీడీపీ వర్గ సభ్యులందరికీ, ఇక్కడ కూడిన వారందరికీ, ఆంధ్ర తెలంగాణలో ఉన్నటువంటి టీడీపీ నాయకులందరికీ ఇప్పుడును ఎల్లప్పుడూ సదాకాలము తోడయుండి కాపాడి సంరక్షించి భద్రపరచునుగాక.
ఆమేన్.
ఆమేన్.